భారతదేశ ప్రజలు గణేష నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడానికి రెడీ అయ్యారు. పవిత్రమైన గణేష నవరాత్రి ఉత్సవాలకు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సన్నాహాలు చేస్తున్నారు. గణేష నవరాత్రి ఉత్సవాలను ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దుబాయ్, మహారాష్ట్ర మొదలైన రాష్ట్రంలో అత్యధికంగా ఘనంగా జరుపుకుంటున్నారు. హిందువులు అందరూ సమిష్టంగా ఒకచోట చేరి గణేష నవరాత్రి వేడుకలు జరుపుకుంటున్నారు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ దుబాయ్లో గల్ఫ్ గంగపుత్ర వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణపతి పూజతో పాటు భజనలు చేస్తూ ఒగ్గు కథలు కూడా నిర్వహించారు.
మల్లయ్య చూడు ఎంతగా ఏడేళ్ళ పంచక పన్నెండేళ్ళ పర్వతాలు ఏలుతున్నాడు. అయ్యో పర్వతాల కాడానవ్వా రామ రామ. అయ్యో భగవంతుడు రారాజు మల్లికార్జునుడైన గాని మరి తల్లి పార్వతీదేవి తండ్రి శంకరుడు తీసి ముత్యవంత లింగాన్ని తీసి నా కొడుక మల్లికార్జున నువ్వైనా గాని శ్రీశైల కొండలకెళ్ళి కొడుక నువ్వైనా గాని భగవంత మల్లికార్జున అయ్యో కొడుక పంచక పన్నెండేళ్ళు నువ్వైనా గాని అటువంటి ఒక పర్వతాలు ఏలాల కొడుక పన్నెండేళ్ళ పర్వతాలు ఏలు అని చెప్పి పర్వతాలు విన ఎప్పుడు వదిలిపెట్టినారు. భగవంతుడు అటువంటి ఒక పాయక పన్నెండు సంవత్సరాలు ఎంచక ఏడేళ్ళు పంచక పన్నెండేళ్ళు అటువంటి పర్వతాలు ఏలుతున్నాడు. ఆ పర్వతాలు ఏలంగ చూడు రారాజు మల్లికార్జున స్వామికైనా గాని ఒకనాటి దినమందు ఏమాది కష్టం ఉన్నవి. అయ్యో రామ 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 రామ, అయ్యో రామ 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 రామ, ఓరి దేవదేవుడు మల్లయ్య మల్లయ్యరా, ఓరి దేవదేవుడు మల్లయ్య మల్లయ్యరా, అయ్యో ధరణి పైన చూసినాడు మల్లయ్యరా, చేను ఏనగంత ఎర్ర ఇలిమే రామ రామ.
గణేష నవరాత్రి ఉత్సవాలను అసలు ఎందుకు జరుపుకుంటారు? గణేష నవరాత్రి ఉత్సవాల యొక్క ప్రాధాన్యత ఏమిటి వంటి వివరాలను ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వినాయక చవితి పండగ మొదటి రోజున ప్రజలు తమ ఇళ్లలో వినాయకుడి విగ్రహాలను ప్రతిష్ఠించి గణనాథుడికి సుస్వాగతం పలుకుతారు. వినాయకుడి పువ్వులతో అలంకరించి తొమ్మిది రకాలైన పత్రాలతో అత్యున్నత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలా తొమ్మిది రోజుల పాటు వినాయకుని పూజలు చేసి నిమజ్జనం చేసి వినాయకుని సాగనంపుతారు. ఇళ్లలో వినాయకుని విగ్రహాలను పెట్టుకొని పూజించేవారు ఎన్ని రోజులు పూజలు నిర్వహించాలి అనేది పూర్తిగా వారిపైనే ఆధారపడి ఉంటుంది. ఇక వాడవాడల గణేష్ మండపాలను ఏర్పాటు చేసి తొమ్మిది రోజుల పాటు అత్యున్నత ఘనంగా వినాయక నవరాత్రి వేడుకలను నిర్వహిస్తారు. తొమ్మిది రోజుల పాటు నవరాత్రి చేయడం వలన ఒక పెద్ద కథే ఉంది. ఇప్పుడు మనం అది తెలుసుకుందాం.
వినాయక చవితి పండగను జరుపుకోవడం వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ వినాయక చవితి పండగ దేశభక్తిని, ఐక్యతను ప్రతీకగా చెబుతారు. ప్రజలను ఏకం చేయడానికి, వారి మధ్య ఉన్న కులతత్వం అంతరాగాలను తగ్గించడానికి బాలగంగాధర్ తిలక్ ఈ పండగను ప్రారంభించారని చెబుతారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ కాలం నాటికి ఈ పండగను ఘనంగా జరుపుకునేవారని, ప్రజల్లో జాతీయవాద స్ఫూర్తిని పెంపొందించడం కోసం గణేష నవరాత్రి వేడుకలను నిర్వహించేవారని చెబుతారు. బహిరంగ ప్రదేశంలో పెద్ద మట్టి గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన మొదటి వ్యక్తి బాలగంగాధర్ తిలక్ అని కూడా చెప్పారు. గణేష నవరాత్రి వేడుకలు చిన్న పెద్ద, పేద ధనిక తేడా తెలియకుండా అందరూ సంతోషంగా జరుపుకుంటారని చెప్పారు.